పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఒక సంచలనాత్మక పిలుపిచ్చారు క్యాడర్కి. వాస్తవానికి ఆయనకి ఎమ్మెల్సీ స్థానం దక్కుతుందని భావించారు. గత కొద్ది రోజులుగా ఆయన మంగళగిరిలో తిష్టవేసి కూర్చున్నారు. ఎలాగైనా ఎమ్మెల్సీ సీటు సాధించాలని అనుకున్నారు. క్యాడర్ కూడా ఖచ్చితంగా ఈసారి వర్మకు అవకాశం వస్తుంది, మండలిలో అడుగు పెడతారని అనుకున్నారు. కానీ ఒక ఊహించని షాక్ అయితే ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల ఇరవై ఏడు వరకు ఆయనకి ఛాన్స్ లేదని తేల్చి చెప్పేసింది. పార్టీ పరిస్థితులు అర్థం చేసుకోవాలని కోరిందట. ఈ నేపథ్యంలోనే ఆయన ఒక సంచలన పిలుపు అయితే ఇచ్చారు క్యాడర్కి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటూ క్యాడర్ని కోరారట. ఎందుకంటే ప్రస్తుతం ముఖ్యమంత్రి Chandrababu తో తన రాజకీయ ప్రయాణం ఇరవై మూడేళ్లుగా కొనసాగుతుందని చెప్పుకొచ్చి పదవి రానంత మాత్రాన బాధపడేది పా బాధపడి పార్టీని వీడడం అనేది కరెక్ట్ కాదు. ఎమ్మెల్సీ పదవి ఇవ్వలేకపోవచ్చు, కానీ ప్రస్తుతం నిరంతరం ప్రజలతోనే ఉంటాను, ప్రజలకి సేవ చేస్తూనే ఉంటాను, టీడీపీలోనే కొనసాగుతాను, మీరంతా నాతోనే ఉండాలి, టీడీపీలోనే కొనసాగాలి అని చెప్పి కోరారట. ఇది ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. వాస్తవానికి పిఠాపురం వర్మ రెండు వేల రెండు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ వచ్చారు. రెండు వేల పద్నాలుగులో Chandrababu పార్టీ టికెట్ ఇవ్వలేకపోయినా సరే ఆయన ఇండిపెండెంట్గా గెలిచారు. తర్వాత టీడీపీలో చేరిపోయారు. Chandrababu పట్ల వర్మ పూర్తి విశ్వాసంతో ఉంటూ వస్తున్నారు. ఐదేళ్ల పాటు కష్టపడి నియోజకవర్గంలో టీడీపీని అన్ని విధాలుగా బలోపేతం చేసుకున్నారు బలోపేతం చేసుకున్నారు. చివరి నిమిషంలో పొత్తులో భాగంగా Janasena కి సీట్ అప్పగించినా సరే ఆయన Chandrababu గారి పిలుపు మేరకు చాలా చాలా సింపుల్గా ఆయన సీట్ని అయితే త్యాగం చేసేశారు. అయితే ఇప్పుడు ఏడు ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అయ్యాయి. ఇప్పటికీ మొదటి రెండు పదవుల్లో గత ఏడాది ఖాళీ అయితే Janasena కు ఒకటి, మరో టీడీపీ తీసుకుంది. ఇప్పుడు ఈ మధ్యలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ వరం పేరును తీసుకోలేదు. లేటెస్ట్గా ఈ ఐదు ఎమ్మెల్సీ పదవుల్లో కూడా వర్మకి ఛాన్స్ ఇవ్వలేదు. మరో రెండేళ్ల పాటు వర్మ నిరీక్షించాల్సిందే, వేచి చూడాల్సిందే అనేది. ఈలోగా వర్మకు రాష్ట్ర స్థాయి పదవిస్తారు అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. టీడీపీలో బలమైన నేతగా ఉన్న వర్మను ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ కూడా వదులుకునే అవకాశం లేదు. అలాగే టీడీపీని కూడా వర్మ వదులుకునే అవకాశం లేదు. వీర విధేయుడుగానే కంటిన్యూ అవుతారు అనే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది.